పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి ఎనభై శాతం అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ఒక ఇరవై శాతం మాత్రమే ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి. ప్రధానంగా అనుకూలమైనటువంటి ఫలితాలను కనుక చూసినట్లయితే వృశ్చిక రాశిలోని మీ రాశికి దశమ స్థానాధిపతి అయిన రవి మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలోనే బుధుడి యొక్క సంచారం కూడా జరుగుతున్నది. రవి బుధ గ్రహాల యొక్క కలయిక వృశ్చిక రాశిలో యోగాన్ని ఇస్తుంది. అంటే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు ఇది చాలా ఉపయోగకరంగా మారుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారో అటువంటి వారికి ఇది చాలా అనుకూలం. కారణం ఏమిటంటే ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగానికి కారకుడు ఎవరంటే రవి. అటువంటి పైగా మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి కూడా రవి. దశమ స్థానాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో పట్టు సాధిస్తారు. ఇప్పటి వరకు మీరు ఎక్కడెక్కడైతే సమస్యలు ఫేస్ చేస్తూ ఉన్నారో ఆ సమస్యల మొత్తం వాటి నుంచి బయటపడటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి అని చెప్పచ్చు. అలానే లీడర్షిప్ క్వాలిటీస్ కూడా డెవలప్ అవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఒక టీంకి లీడర్గా కూడా మారే అవకాశాలు ఉంటాయి. అంటే పది మందిని లీడ్ చేయగలిగినటువంటి కెపాసిటీ కూడా మీలో ఉంటుంది. కానీ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆలోచనలు అనేటటువంటివి స్థిరంగా ఉండవు. స్థిరమైనటువంటి ఆలోచనలు లేక నిర్ణయాలు అనేటటువంటివి మార్పులు చేసేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. అలానే ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణ సంబంధమైనటువంటి విషయాలలో కూడా జాగ్రత్తలు పాటించాలి. మీ రాశికి మీ వృశ్చిక రాశికి ద్వితీయ స్థానాధిపతి మరియు పంచమ స్థానాధిపతి అయినటువంటి గురుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. గురుడు కూడా రోహిణీ నక్షత్రంలో సంచరిస్తున్నాడు. అంటే ద్వితీయ పంచమ స్థానాధిపతి అయిన గురుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత నూతన వ్యాపార ప్రారంభం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి అని చెప్పాలి. అలానే ఎప్పుడూ కూడా వృశ్చిక రాశి వారిని దైవ బలం కాపాడుతూ ఉంటుంది. కారణం ఏమిటంటే గురుడి యొక్క వీక్షణం డైరెక్ట్గా మీ జన్మరాశి మీదనే ఉన్నటువంటి కారణం చేత దైవ బలం కాపాడుతూ ఉంటుంది.
అంటే మీరు భగవంతుడికి చేసేటటువంటి ఏ చిన్న పూజ అయినా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పాలి. మీ జన్మరాశికి తృతీయ స్థానాధిపతి మరియు చతుర్థాధిపతి అయినటువంటి శని కూడా నాలుగవ స్థానంలో రుజుమార్గంలో సంచరిస్తున్నాడు. శని వక్రత్యాగం జరిగిపోయింది. ఇప్పటి వరకు మిమ్మల్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు, మీతో విభేదించినటువంటి వాళ్ళు కూడా మరలో మీతో కలిసి ప్రయాణం చేసే అవకాశం వస్తుంది. అంటే ఇప్పటిదాకా మీ అభిప్రాయాలను, మీ వ్యక్తిత్వాన్ని, మీ అభిప్రాయాలను వ్యతిరేకించి మీ వ్యక్తిత్వాన్ని కూడా కించపరిచినటువంటి వాళ్ళు మరలా మీ పరిచయం కోసం తహతహలాడేటటువంటి విధంగా ఉంటుంది. గృహ నిర్మాణాది ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. విద్యార్థులు కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయకపోతే, లేదా అంటే చతుర్థంలో శని ప్రభావం ఉంది, శని వీక్షణం డైరెక్ట్గా మీ జన్మరాశినే ఉన్నటువంటి కారణం చేత పితృదోషం అనేటటువంటి ఒకటి ఏర్పడుతుంది. శని వీక్షణం రవి మీద ఉన్నప్పుడు తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో Vrishchika రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. అలానే విద్యార్థులు ఆ అనుకున్న సమయానికి చేయలేకపోవటం వలన, అంటే బద్ధకం కారణం చేత ముఖ్యమైనటువంటి విషయాలలో ఇబ్బందులు గురవుతారని చెప్పాలి. మీ జన్మరాశికి పంచమ స్థానంలో రాహు యొక్క ప్రభావం ఉంది. పంచమ స్థానంలో సంచరించేటటువంటి రాహు కూడా ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచరిస్తున్నాడు. కాబట్టి సంతానానికి సంబంధించినటువంటి విషయాలలో అత్యంత జాగ్రత్తలు తీసుకుంటారు, ఎక్కువగా కేర్ తీసుకుంటారు. ఏది కావాలంటే అది చేయగలుగుతారు. ఆర్థికంగా రావాల్సిన ధనమంతా ఈ మాసంలో సకాలంలో చేతికి అందుతుందని చెప్పాలి. ఏదైనా ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ఎవరికైనా సరే డబ్బులు అప్పుగా ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించ ఆలోచించి ముందుకు వెళ్ళడం అనేది ఈ రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ప్రధానంగా కనుక తీసుకుంటే ఈ మీ జన్మ ఈ రాశి వారికి సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత భార్య తరపు బంధువుల నుంచి అనుకూలమైనటువంటి వార్తలు, శుభవార్తలు వింటారు. ఆర్థికంగా కూడా ఆర్థికంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి కలుగుతాయి అని చెప్పాలి. ఇక్కడ ఈ రాశి వారికి డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఏ విధంగా ఉంటుందంటే, ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు అన్నీ చేతిలో ఉన్నప్పటికీ ఏదో తెలియని వెల్తి కనిపిస్తూ ఉంటుంది. కొద్దిగా ఆరోగ్యపరంగా కానీ మా లేదా మిగిలినటువంటి విషయాలలో కానీ ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే మనస్సు ప్రశాంతంగా ఉంచుకోలేకపోతూ ఉంటారు. అలజడి కలిగించేటటువంటి సంఘటనలు ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఇది అనుకూలమైన సమయం కాదు. ముఖ్యంగా మానసిక ప్రశాంతతకు భంగం కలిగించేటటువంటి సందర్భాలు ఉంటాయి. ఇటువంటి సందర్భంలో ఒకటవ తేదీ ఆదివారం ఆ రోజు ఉదయం పదిన్నర గంటల వరకు అమావాస్య ఉంటుంది. అనురాధ నక్షత్రం ఉంటుంది ఆ రోజు. ఈ రోజున మీరు శివాలయానికి వెళ్ళి శివుడికి విభూతితో అభిషేకం కనుక చేయించినట్లయితే అఖండ ఐశ్వర్య ప్రాప్తి అనేటటువంటిది కలుగుతుంది. రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు వింటారు. కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్స్ రావటం కానీ, కొత్త ప్రయత్నాలు అనుకూలంగా మారటం కానీ, నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలు ఫలించడం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల మధ్యలో ఉండేటటువంటి రాశి వారికి ఆ సోదర సంబంధమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. మిత్రుల నుంచి శుభవార్తలు వింటారు. అనేక రకాలైనటువంటి అండదండలు పెరుగుతూ ఉంటాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా ఒక పని కోసం ఒకరి సహాయం అడిగితే పది మంది నీకు నేనున్నాను అనేటటువంటి విధంగా ఉంటుంది. ఇది చాలా గొప్ప ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల నుంచి పదకొండవ తేదీ ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆనందాన్ని, యోగాన్ని ఇస్తుంది. కానీ పదకొండవ తేదీ ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ముఖ్యంగా చెప్పాలంటే ప్రయాణాలు చేసేటటువంటి సందర్భంలో కానీ కొద్దిగా ప్రతికూలతలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఇబ్బందికరమైన సమస్యలు ఉంటూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరైనా సరే ఉద్యోగపరంగా ఏదైతే బలంగా కోరుకుంటారో అది జరగటం కోసం డిసెంబర్ ఏడవ తేదీ శనివారం, ఆ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి. ఆ రోజున కనుక మీరు, ఆ రోజు ధనిష్టా నక్షత్రం ఉంటుంది. ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్వామికి అష్టోత్తరంతో పారాయణ చేసి ఎరుపు రంగు పూలమాలను కనుక సమర్పించినట్లయితే వృశ్చిక రాశి వారికి ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా ఉండేటటువంటి అనేక రకాల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు చెప్పినటువంటి పరిహారాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.